హలో అండి, welcome back to Sowji Jayaram YouTube channel. ఈరోజు మనలో ఉండే చాలామందికి తులసి అమ్మవారి గురించి చాలా డౌట్స్ ఉంటాయండి. సో నేనైతే ఈరోజు మీకు క్లియర్ చేస్తానన్నమాట ఈ వీడియోలో. తులసి అమ్మ నిద్రపోతుంది కదండి, అలాంటప్పుడు మళ్ళీ కొత్త తులసమ్మని ఎప్పుడు పెట్టుకోవాలి, ఏ రోజు పెట్టుకోవాలి, ఎలా ఏంటి అనే డౌట్స్ అన్నీ నేను మీకు క్లియర్ చేస్తానండి. అలాగే ఆ నిద్రపోయిన తులసమ్మని ఏ రోజు ఎక్కడ వేయాలి ఏంటి అనేది కూడా చెప్తాను. ఇవన్నీ చాలామందికి డౌట్స్ ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి నేను ఈ వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. నా తులసమ్మ కూడా నిద్రపోయిందండి. నిద్రపోయింది అంటే తెలియకపోవచ్చేమో మ్యాక్సిమం చాలామందికి. ఎండిపోయింది అంటారు కదా, చనిపోయింది ఎండిపోయిందని మనం అనకూడదండి, తులసమ్మని నిద్రపోయింది అనాలన్నమాట. సో నా తులసమ్మ ఏమైందంటే చాలా రోజులు అయిపోయిందండి, కొన్ని సంవత్సరాలు అయిపోయింది. చాలా హైట్, మీరు స్టార్టింగ్ చూసుండొచ్చు, నాకంటే కూడా హైట్ పెరిగిపోయిందనమాట. అంటే ఫైవ్ ఫీట్స్ అబోవ్ వచ్చి ఇంకా ఆయుష్ అయిపోయింది మేబీ నాకు తెలిసి. అందుకనే నా తులసమ్మ నిద్రపోయింది అనుకున్నాను నేను. అందుకని కొత్త తులసిని అయితే తెచ్చుకున్నాను నర్సరీకి వెళ్ళి. ఏ రోజు తెచ్చుకోవాలంటే అండి మనం తులసమ్మని ఏకాదశి కానీ ద్వాదశి ఇలా వస్తాయి కదా, అంటే శుక్రవారం ఇలాంటప్పుడు మనం తీసి తీసి బయటికి తీసుకెళ్ళకూడదు, కానీ మనం బయట నుంచి తెచ్చుకోవచ్చు. అంటే లక్ష్మీదేవి కదా తులసమ్మ, మన ఇంటికి వస్తుందని అర్థం. నేను ఏకాదశి శుక్రవారం సంథింగ్ గురువారమో కలిసి వచ్చింది, గురువారం కూడా లక్ష్మీవారం కదా. సో అందుకని చెప్పేసి నేను ఏకాదశి రోజు తెచ్చుకొని తులసమ్మకి ఆ రోజు పెట్టుకున్నానండి. ఇంకోటి, ఎప్పుడు మా ఇంట్లో చాలా హైట్ ఉండేది తులసమ్మ. అయితే తెల్లగా ఉండే తులసియే ఉండేది. తెల్లగా ఉండే తులసి లక్ష్మీ తులసి అంటారండి. అందుకని చెప్పి, అంటే నాకు తెలీదు, చాలామంది విష్ణు తులసి లక్ష్మీ తులసి రెండు కలిపి పెడితే చాలా మంచిది అని చెప్పారనమాట. సో ఇప్పుడు నేను ఎలాగో మళ్ళీ కొత్త తులసమ్మని పెడుతున్నాను కదా అని చెప్పేసి విష్ణు తులసి లక్ష్మీ తులసి రెండు కలిపి పెట్టాను. మీరు నేను స్టార్టింగ్ నర్సరీలో చూపించినప్పుడు మీరు చూడొచ్చు, విష్ణు తులసి మనకి పైన లీవ్స్ అనేవి కొంచెం బ్లాక్ కలర్లో ఉంటాయండి. లక్ష్మీ తులసి అయితే తెల్లగా ఉంటాయి అన్నమాట. అక్కడ వాళ్ళని నేను అడిగాను, వాళ్ళు ఇచ్చారు రెండు నాకు. చూడొచ్చు మీరు, బ్లాక్గా ఉంటాయి విష్ణు తులసి. సో అందుకని చెప్పి లక్ష్మీనారాయణులు ఇద్దరు ఏకాదశి రోజు శుక్రవారం మా ఇంటికైతే వచ్చారనమాట. సో అలా తెచ్చుకొని చక్కగా మట్టంతా మళ్ళీ శుభ్రం చేసేసుకొని తులసి కోటని క్లీన్గా పసుపు నీళ్ళతో కడిగేసి పసుపు కుంకుమ గంధం బొట్లు పెట్టుకొని అప్పుడు తులసమ్మని చక్కగా నాటుకొని దాంట్లో లక్ష్మీనారాయణులు ఇద్దరిని సో అలా నాటుకోవాలండి. మన ఇంట్లో నిద్రపోయిన తులసిని మనం బాబా టెంపుల్లో అక్కడ దుని ఉంటుంది కదండి, దాంట్లో వేయొచ్చు. ఏదైనా సోమవారం రోజు అలాంటి రోజు వేయండి, మంగళ శుక్రవారాలు వేయొద్దు. సో నా తులసమ్మ ఇలా ఉండేదండి అప్పుడు, ఇప్పుడు మళ్ళీ నాటాను. మళ్ళీ ఇంత తులసమ్మ ఎప్పుడవుతుందో చూడాలన్నమాట. ఇది నేను కార్తీక మాసంలో తులసిదాత్రి కళ్యాణం చేసినప్పుడు అనమాట, లక్ష్మీ తులసి అమ్మవారు. మళ్ళీ ఇప్పుడు లక్ష్మీనారాయణలు ఇద్దరిని నాటుకున్నాను. మళ్ళీ కార్తీక మాసానికి ఇలా అవ్వాలి. సో చూసారు కదా, వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.